బయట ఉన్న వాళ్ళను వద్దంటారు కదా సార్.
అట్లా కాదమ్మా, ఇప్పుడు ఉండే వాళ్ళని రమ్మనే కదమ్మా.
ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరే సార్.
7 మంది ఉండాలి కదమ్మా.
సార్, నైట్ 7కి వస్తారు సార్ వాళ్ళు.
29. అట్లా కాదమ్మా, మీకు టోటల్గా మీకు ఎంతమంది ఉన్నారు?
సార్
మీరు ఊరికే కామెంట్ చేయొద్దండి.
ఎవరు మాట్లాడతారు?
టోటల్గా మీకున్న స్టాఫ్ ఎంతమ్మా? As per register 29 members, 29 అనుకుంటా.
21 members sir. Sir, మిగతా వాళ్ళు ఆఫీస్లో స్టాఫ్ సార్. ఇది 21 teachers sir.
21 teachers.
అవును సార్.
సో మీకు షిఫ్ట్ ఏం షిఫ్ట్ అమ్మా? 7 o'clock ఎంతమంది రావాలి?
7 o'clockకి 7 మెంబర్స్ వస్తారు సార్.
మిగతా 14 మెంబర్స్?
సార్, పొద్దున 7 మెంబర్స్ సార్.
14 అవుతారు, ఇంకా 7 out of 21, 7 plus 7 is 14, 15.
దాంట్లో నేను ఒకదాన్ని సార్.
ఇంకా మిగతా 6 మెంబర్స్
తర్వాత వైస్ ప్రిన్సిపల్ వస్తాడు సార్. వైస్ ప్రిన్సిపల్ కూడా మానిటరింగ్ సార్.
ఎక్కడున్నాడమ్మా?
ఇప్పుడు ఆయన కూడా లీవ్లో ఉన్నాడు సార్.
ఏదమ్మా పేరేం పేరమ్మా?
శివన్న సార్.
లైట్ అయిందా ఇది? లీవ్లో ఉన్నాడు, మొన్న కూడా లీవ్ పెట్టాడు.
రైట్.
చిన్న రిక్వెస్ట్ సార్, మొన్న మీరు ఇద్దరు మొగలు వచ్చినారని అందరికీ తెలిసి ఇది చేసి అబ్జెక్షన్ చేస్తే ఆ రోజు సీసీ కెమెరా మీరు ఆ రోజు ఎట్లా ఆపుతుంది మేడం? ఇద్దరు మొగలు మీరు ఇట్లా కాదు మేడం, ఇద్దరు మొగ ఏదైనా చంపేసిన తర్వాత కూడా మీరు ఆ రోజే సీసీ కెమెరా పని చేయదంటే ఎట్లా?
Sir
రోజు పనిచేసే కెమెరా ఆ రోజే ఎట్లా పనిచేయదు?
sir CC camera sir 17 work అవుతున్నాయి సార్ అక్కడ.
మీకు వాళ్ళకి ఏమైనా లింక్ ఉందా?
సార్ ఒక్కసారి 17 వర్క్ అవుతున్నాయి సార్ అక్కడ. మీ వెనకే ఉంది సార్ సీసీ కెమెరా. మొత్తం మానిటరింగ్ ఆడ మానిటరింగ్ అక్కడే ఉంది సార్.
ఉంది మేడం.
17 వర్క్ అవుతున్నాయి. మీరు ఇంకా వాళ్ళు ఇంకా అది అంటే నేను ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు సార్.
మీరు సీసీ కెమెరాలు ఎవరు వచ్చినా చూడమంటే ఆ రోజు సీసీ కెమెరా పని చేయలేదని చెప్పినారు సార్.
సార్ 17 వర్క్ అవుతున్నప్పుడు మేము వర్క్ కాలేదు అంటే ఇంకా నేనేం మాట్లాడాలో నాకు తెలియదు సార్.
ఎట్లా సార్ అట్లయితే?
ఆయన వర్క్ కాలేదని చెప్పలేదమ్మా, మీరు చెప్పినారని చెప్తున్నాడు.
సార్
మీరు మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఆ సీసీ కెమెరాలు వర్క్ అవ్వలేదు, ఆ రోజు ఎవరు వచ్చిపోయినారు మాకు తెలియదు అని చెప్తున్నారు. ఏ డేట్ ఇది?
సార్ నాకు తెలియదు అని నేను ఎందుకు చెప్తాను సార్?
ఏ డేట్? ఏ డేట్?
సార్ ఇప్పుడు ఏ
ఏ డేట్? ఏ డేట్?
సార్ మొన్ననే సార్ మా ఆడపిల్ల గురించి ఇట్లా
టైం అయినా సరే మేము వచ్చేస్తున్నాం సార్.
సరే, వాళ్ళు ఎవరో వచ్చింది కనుక్కోవచ్చు కదా madam.
జరిగింది. 4 days, 3-4 days.
CC camera work చేస్తా అంటే కనుక్కోవచ్చు కదా వాళ్ళు.
కనుక్కోవచ్చు సార్, కానీ ఆ బ్యాక్ సైడ్ సార్.
4 డేస్ అంటే 13వ తేదీ.
సీసీ కెమెరా ఎప్పుడు ఇట్లా పెట్టారు, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి, వన్ సైడే పెట్టరు. ఈ సైడ్ నుంచి పెట్టినంటే ఆ సైడ్ నుంచి కంపల్సరీ ఉంటుంది. ఆపోజిట్లో పెట్టింటారు.
ఉన్నాడు.
బయలుదేరి చెప్తారు
యా ఊరి నుంచి ఆ ఊరి నుంచి పెట్టి ఆటోలో తీసుకొచ్చి కర్మ పడి నానా సార్లు పడి ఇక్కడ స్కూల్ వేసిపోతే వీళ్ళు ఇంత నీచనంగా వీళ్ళ ప్రవర్తన ఇట్లుంటే ఎవరు ఎవరు కాపాడారు?
నాకు ఫోన్ చేసి ఆ స్కూల్లో సీటు ఉందని అడిగే వాళ్ళు ఈరోజు ఆ స్కూల్లో చేర్చాలంటే ఎందుకు ఆ స్కూల్లో చేర్చేకి, మా పిల్లలు ఏమైనా ఊరికైనా ఏమైనా చంపేసి చదువు అనుకుంటూ ఎవరు టీచర్లు నాకు ఏమి రా చదువు అంటారు.
వాళ్ళు వచ్చారు పిల్లలు ఒక పెట్టి బ్యాగ్ ఎత్తుకొని ఆడ దిగి ఎవరు చూస్తే ఎంత బాధ అవుతుందో అంత బాధ.
ఇప్పుడు ఈ స్కూల్లో జాయిన్ కావాలంటే భయపడుతున్నారు అంటున్నారు. అటువంటి ఇది అయిపోయింది.
ఆటోలు దొరకవాటి స్కూల్కి రావాలంటే.
అంతకుముందు ఎంత డిమాండ్ అవుతా ఉంది.
ఆ బస్సులో దిగి అడుక్కొని అడుక్కొని వస్తారు ఇప్పుడు. వాళ్ళంత అలసాట్లు పడి ఈడ తీసుకుంటే వీళ్ళు ఎంత అదేందో చెప్తారు, పరిగిలి పరిగిలి చేసినట్టు
ఈరన్నా
ఇంకా.
ఆమె ఎమ్మెల్యేల టైము చాలా ఈజీగా తీసుకుంటుంది. 7 గంటలకి 7 గంటలకు 7 మంది వస్తారంట.
స్లోగా వస్తాను సార్ ఆల్రెడీ.
7 గంటలకు 7 మంది వస్తారంట. ఆ 7 కానీ 6 బాగైంది, 3/4 గంట ఉంది.
ఆ 7 మంది ఎవరు?
దీన్ని ఎవరు చెక్ చేస్తారు?
కొంతమంది గోడ దాటుకుని వస్తున్నారు వీళ్ళు.
అది ఇప్పుడు కనపడతాయి సీసీ కెమెరాలో, అప్పుడు కనపడతాయిలే, రికార్డ్ అవుతా ఉంటుంది కదా అది. అదేం లేదు, నీకెందుకు టెన్షన్, తీపిద్దాం సీసీ ఫుటేజ్. 17 కెమెరాలు ఉన్నాయంట.
మీకు
నీకు సీసీ ఫుటేజ్ దొరకలేదు ఏదన్నా గోపన్న?
సార్ ఆ రోజు నైట్ వచ్చినప్పుడు లాక్ ఉంది సార్, ఈరోజు చూడలేదు.
మీరు తీసుకోండి, ఇప్పుడు అఫిషియల్గా తీసుకోండి. What is going on. ఆడపిల్లలు ఉండేది, మన బిడ్డలు ఉండే చోట ఇది.
అవును సార్.
మనం అసలు మోమాటాలు పోతే సమాజం చెడిపోతుంది. అసలు మోమాట ఇప్పుడు ఆమె మీద నాకేం శత్రుత్వం ఉండదు, ఆమె ఎవరు కూడా తెలియదు నాకు, ఎవరు కూడా తెలియదు మనకు. కానీ ఈ రకమైన ప్రవర్తన, ఈ రకమైనటువంటి ధోరణి ఉంటే నీ బిడ్డలైనా రేపు పొద్దున చదువుకుంటారు. ఏం కావాలని బిడ్డలు, ఎవరి బిడ్డలైనా బిడ్డలే. ఏంది ఇది?
చాలా ఉన్నాయి సార్ స్కూల్లో. అసలు మెనూలో లేదు ఉగాని మెనూలో లేదు. ఉగాని ఆ రోజు చెకింగ్ వచ్చినాము మేడం, చెకింగ్ మేము ఊరికే చూసి వస్తామని పొద్దునే వచ్చినాము.
సార్ ఆ రోజు సార్
మెనూలో ఉగాని అనేదే లేదు.
ఉగ్గానే
ఉగానే పొద్దునే ఉగాని పెడుతున్నారు.
ఉగ్గానే
అసలు బొరుగుల వ్యాపారం అనేది లేదు అసలు గురుకుల పాఠశాల ఎక్కడ కూడా. ఏమో పొద్దున్నే ఉగాని పెట్టేసి
అన్నీ పెట్టే
ఉగ్గాని
ఆ ఉగాని చల్లిచ్చేసి వెళ్ళిపోతుంది అంతే. దాంట్లో కనీసం బజ్జీలు కూడా లేదు
అవును, నీకు సిగ్గు కావాలా? బజ్జీలు పెట్టింది కావాలి ఎవడు విను, ఆ స్కూల్ కమిటీ చైర్మన్తో పని చేయించు.
సార్.
పనిమాలను పెట్టింటారు మీరు.
ఆయనకి ఎట్లా మేడం?
ఏడు ఇంకా రాలేదు
అదే పనిమాలను
గంట చేసిన
ఆ?
వాడిని.
స్కూల్ కమిటీ చైర్మన్ ఇటువంటి పనులు ఉంటాయని చెప్పి పనిచేయాలి. స్కూల్ కమిటీ చైర్మన్ వేసేది ఇట్లా దానిలో
చాలా ఉంది.
వాడు కలెక్టర్ చెప్తున్నాయి.
చంద్రమౌళి
పాయింట్స్ ఎందుకన్నా? పెన్నుంది, పేపర్ ఉంది, పెన్నుంది, పేపర్ ఉంది.
కాలేజ్
వేరే
మీ ఏజెన్సీ
నాకు శాలరీ బిల్ ఒకటి ఇవ్వండి మేడం.
సార్.
ఇక్కడ మీరు శాలరీ డ్రా చేస్తుంటారు మొత్తం. ఒక శాలరీ బిల్ 1 మంత్ బిల్ నాకు జిరాక్స్ ఇవ్వండి, నో ప్రాబ్లం.
సార్ ఇప్పుడు ఆఫీస్ స్టాఫ్ ఎవరు లేరు సార్. దాన్ని కొంచెం తీయడానికి కూడా నాకు కొంచెం కష్టమైంది
అమ్మా రేపు ఇవ్వండి, పర్వాలేదు.
సర్లేమ్మా, మేము ఇక్కడే ఉంటాము.
సార్.
మీరు రేపు వాళ్ళ స్టాఫ్ వచ్చినాక తీసేంత వరకు ఇక్కడే ఉండాలి. పిల్లలు భోజనంగా తినేసి ఇక్కడే పడుకుంటున్నారు.
ఉన్నారు చూడమ్మా స్టాఫ్ బెంగళూరు.
లేదు లేదు, let it go to collector.
Sir
ఇది ఒక వార్త కానీ ఇది లేకపోతే కుదరదు. ఆమె ఏమనుకుంటానంటే నేను కాదమ్మా, మీ ఆన్సర్లు ఎట్లున్నాయంటే
సార్ నేను ఏమి అనుకోలేదు సార్. కాదు సార్, ఆఫీస్ స్టాఫ్ లేరు సార్ తీసి ఇవ్వడానికి మీకు అని చెప్పేసి అడుగుతున్నాను సార్.
అట్లా కాదమ్మా, లీవ్ లెటర్ రాసేకి ఒక స్టాఫ్ దొరుకుతారు మీకు, ఇమ్మీడియట్గా దొరికిపోతారు పక్కకు పోయేసి. మీరు ఉన్న శాలరీ స్లిప్పులు ఇవ్వడానికి ప్రిన్సిపల్ కస్టడీలో లేదంటారు. మీకు ఆఫీస్ స్టాఫే లేకుంటే ఎట్లా చేస్తారమ్మా?
సార్ ఇప్పుడు వాళ్ళు 4:30కి అంతా వెళ్ళిపోయినారు సార్.
సరే వస్తారు కదా.
మీరు మళ్ళీ పిలిపి
ఏ ఊరమ్మా?
సార్. సార్ సార్ నేను ఉన్నాను సార్, నేను ఉన్నాను సార్.
మా పే బిల్ లిస్ట్ ఎక్కడ ఉంటుందో నేను తీసుకుంటాను. ఆ లోపల కానీ పే బిల్ లిస్ట్ ఎక్కడ ఉంది చెప్పండి.
ఏజెన్సీ
నాకు నేను పే బిల్
శారదా, శారదా.
ఏజెన్సీ హెడ్ ఎంతమంది ఉన్నారు?
నాకు పులివెందుల.
పులివెందుల.
అవును
అమ్మా ఉన్నాడు సార్, వచ్చాడు బీగాలు లేవంటే ఉన్నాడు ఆ పిల్లడు, స్టాఫ్ వచ్చినాడు.
సార్. ఏ
కానీ బీగాలు లేవంట.
దేని బిల్లు
మీ ఆఫీస్ స్టాఫ్ మేడం
చైర్మన్ అసలు ఖాతరే చేయలేదు.
ఏం చేస్తారు? వాడు కంప్లైంట్ చేయలేదా?
లేకపోతే
నేను డైరెక్ట్ కలెక్టర్ పెట్టమను.
మీ ఎట్లా నేను అటెండ్ అవుతాను కానీ దానికోసం వెయిట్ చేస్తాను.
అమ్మా బీగాలు లేవు.
లేకపోతే మేము వచ్చి మాట్లాడితే ఏదైనా రమ్స్ చేస్తే మళ్ళీ బ్యాడ్ అవుతుందనే ఉద్దేశంతో ఏం మాట్లాడలేదు.
రభస చేసే లాభం లేదు. ఇయ్యాల్సింది ఒక రభస ఎవరు చేశారు? నలుగురు హిందువుల పని చేయండి.
మాట్లాడితే మన వాళ్ళు వచ్చి ఏదో గట్టిగా మాట్లాడి హనుమంతరావు మొత్తం ఫోన్ కాదు ఆమెకు మేడం ఏజెన్సీ హెడ్ ఎవరు? మీకు ఈ అవుట్ సోర్సింగ్ మీకు హెడ్
ఎవరు సార్?
హనుమంతరావు గారు.
హనుమంతన ఆయన ఒకసారి ఫోన్ ఎత్తినాడు,
ఆయనకు దాదాపుగా ఎమ్మెల్యే గారికి చెప్పి, ఎమ్మెల్యే గారు నాకు ఎన్ఆర్సీ చెప్పమంటే కూడా నాకు దాదాపుగా 10-15 సార్లు ఫోన్ చేసినాను. ఈ నెల ఈ నెల ఈ నెల అంటే 5 నెలలు గడిపేసినాడు. లాస్ట్ ఫోన్ ఎత్తలేదు.
మళ్ళీ ఎత్తాడు.
మా వాళ్ళు చాలామంది
ఒకసారి మాట్లాడేస్తే మళ్ళీ మన ఫోన్ ఎత్తాడు.
మేము అప్పుడే అర్జీ కూడా ఇచ్చేసినాం.
ఆ గవర్నమెంట్లో వాళ్ళు ఎవరెవరు చేసుకున్నారు. ఇప్పుడు మాకు అవకాశం కావాలని చెప్పనేసి మా పిల్లలు కొంతమంది అడిగితే ఇట్లా సబ్జెక్ట్లో అవసరం, అది అవసరమా?
సార్ ఇప్పుడు మనకు 4, 5 అవుతా ఉంది కదా సార్, 5, 6 అవుతా ఉంది కదా. భోజనం రెడీ అయ్యి మనకు 4:30 భోజనాలు రెడీ అయినాయి. భోజనం ఎప్పుడు చేస్తారు? తినాలి పిల్లలు, 8 గంటలకు తినాలి. ఈ టైంకి భోజనాలు రెడీ చేసి వెళ్ళిపోతే మళ్ళీ 8 గంటలకు ఇదే రోజు ఇదే జరుగుతుంది సార్. ఇప్పుడు భోజనాలు రెడీగా ఉన్నారు చూడండి, రెడీగా చేసి వెళ్ళిపోయినారు అంతే. 8 గంటలకు భోజనం తినేది
సార్ ఇప్పుడు 6 గంటలకి తింటారన్నా, ఇప్పుడు 6 గంటలకి తింటారన్నా, 8 గంటలకు
మేడం. నేను
సరే మేడం.
ఎవరు తినరన్నా.
రోజు ఇటు నేను రన్నింగ్లో పోతా ఉంటాను మేడం, నేను నాకు అదే పని.
అన్న 6 గంటలు, ఇప్పుడు 6 గంటలకు తింటారన్న. ఇప్పుడు బెల్ కొడతారు, ఇప్పుడు బెల్ కొడితే 6 గంటలకు తింటారు. 6 గంటలకు తిని 7 గంటలకు స్టడీకి వస్తారు
మళ్ళీ నైట్ వాళ్ళకి ఆకలి కదా మేడం, 8 9.
అన్న. 7 గంటలకు వస్తారు. మామూలుగా మన గురుకులం ప్యాటర్న్ ప్రకారము 6 గంటలకు డిన్నర్ పెట్టమన్నారు.
సరే మేడం. సరే మేడం, ఒకవేళ 10 పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు 9 గంటలకు ఆకలి అప్పుడు ఎవరు అడిగేది మేడం? సేపు ఆడకి పెట్టారు, 9కి ఎవరు అడిగేది?
మామూలుగా అయితే మన గురుకులం ప్యాటర్న్ ప్రకారం నేను చెప్తున్నానన్న.
అయినా ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో, ఇది గురుకులం ఉండాల్సిన కాలేజీలో ఇక్కడ బిల్డింగ్ లేదన్నా, లేదా రెంటెడ్ బిల్డింగ్ ఎందుకు ఇవ్వలేదు అంటే తల్లిదండ్రులు చెప్తారు. ఇక్కడ వాళ్ళు అక్కడ పోయి ఇక్కడున్న కాలేజీ అక్కడ చదువుతారు, కాలేజీ అక్కడ
బిల్డింగ్ రెండు ఉన్నాయి,
1,05,000 నెలకు రెంట్ కడతాం సార్.
రెండు బిల్డింగ్లు కూడా ఉన్నాయి కదా.
మేము కొట్లాడి కొట్లాడి చాలా ఇబ్బంది, అర్జీలు ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాము.
ఇంటర్మీడియట్కి ఎత్తున్నట్టు ఇంటర్మీడియట్ ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయా?
ఇంటర్మీడియట్ ఒక సంవత్సరం చదివింది అంతే. ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడే పక్కన
సార్.
ఆడిటర్ కోటి రూపాయలు ఇచ్చి కట్టించారు.
ఇప్పుడు రెంటెడ్ అయినప్పుడు అక్కడ అయినా రెంట్ ఇస్తారు కదా, అదేంటి రెంటెడ్ బిల్డింగ్? ఎంత కాదు సార్, చిన్న ఎంత స్టాఫ్ ఉంటుంది ఇంటర్మీడియట్ మొత్తం 2 years అక్కడ?
దానికి
ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ తనకల్ మండలంలో తనకల్ హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన కాలేజీలో చేరాల్సిన పిల్లలు అక్కడ ఎంతమంది జాయిన్ అయినారు, ఎంతమంది
స్ట్రెంగ్త్ ఎంత ఉంది?
165 సార్, 165 విద్యార్థులు ఉన్నారు సార్. అంటే రెండు సబ్జెక్టులు బైపీసీ ఎంపీసీ మాత్రమే జాయిన్ అవుతారు అక్కడ. 80 మంది 80 మంది మాత్రమే సార్.
ఇంతకు ముందు ఉన్నారు కదా, ఇంతకుముందు ఉంది కాలేజ్ ఎక్కడ ఉంది?
ఉన్నారు. 1 year, 2 2 years ఉంది
1 year ఈడే పెట్టారు.
ఎక్కడ?
స్టార్టింగ్లో 1 ఇయర్ పెట్టారు, మనమే చేస్తున్నారు.
ఇక్కడే.
మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఈడ ఉండే వాళ్ళు ఏమి ఉండకూడదు సార్, వెళ్ళిపోవాలి కదిరికి వెళ్ళి వాళ్ళు స్టాఫ్ అనుకూలంగా ఉండాలి.
అప్పుడు ఆ బిల్డింగ్ కూడా కట్టిండారు.
స్టాఫ్ అడ్మిషన్ కోసం మా రెంట్ తీసుకుని కాలేజ్
రెంట్ ఏమో
స్టడీ ఉండదు సార్. అందుకనేసి మేము 7:15కి
17th full day గురించి సార్ మాట్లాడుతున్నారమ్మా.
వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు ఉంటున్నారు సార్ మేడం.
అమ్మా, మీరు ఆ రోజు
ఆ రోజు ఆ బ్యాచ్ రాలేరు సార్.
మేడం చెప్పేది మీకు చెప్పే పద్ధతి ఎట్లంటే, సార్కి ఎట్లా ఏం చెప్తారు, ఆయన క్వశ్చన్ ఏంటి, మీ ఆన్సర్ ఏంటి అంటే, మండే కాకుండా సండే ఎట్లా పెడతారు మీరు?
అట్లా కాదులేండి, వినండి. 7:15కి సోమవారం, అంటే వచ్చే సోమవారం 17వ తారీఖు మీరు వాళ్ళు టీచింగ్ చేసి పోవాలి, వాళ్ళ డ్యూటీ. వాళ్ళు డ్యూటీ చేసినట్లు ఆల్రెడీ సంతకాలు చేసినారు. వాళ్ళు డ్యూటీ చేసినట్టు మీరు కూడా సంతకం చేసినారు. సోమవారం అప్పుడే వాళ్ళ ఆత్మలు వచ్చేసి పెట్టిపోయినాయి. అంటే మీకు ఏమైనా టైం మెషిన్ ఉందా? మీరు ఏ టైం అంటే ఆ టైంకి వచ్చేసేకి?
అవసరమే ఉందా?
ఇది సీరన్ రెడీ. ప్రపంచంలో వింతలన్నీ మీ దగ్గర ఉన్నాయి. అది కాదు, ఇది ఇంకో కొత్త స్కామ్. ప్రపంచంలో వింతలన్నీ మీ దగ్గర.
వీళ్ళు వచ్చినా రాకపోయినా వచ్చేసి
వచ్చేసినట్టు.
సార్,
డీమ్డ్ టు బి. అట్లా కాదు, ఒకవేళ తప్పించుకునే ఆమె చెప్పినా మాకు తెలియకుండా ఆమె సంతకం చేసింది.
అది ఇంక వాళ్ళు వస్తారో రారో ఎవరు
సార్, వాళ్ళు వస్తారు సార్, వాళ్ళు
మా ఎవరైనా పనికి వచ్చినప్పుడు సంతకం చేస్తారు, ఆ డేట్కి ఆ టయానికి వచ్చి పోయేటప్పుడన్నా సంతకం చేస్తారు. ఎంట్రీ లెవెల్, ఎగ్జిట్ లెవెల్ రెండు ఉంటాయి. లేదు ఆ రోజు డ్యూటీకి అటెండ్ అయినట్టన్నా సంతకం చేస్తారు కనీసం ఒకటే టయానికి. మీరు 17వ తారీఖు ఇంకా రాని రోజుకు అప్పుడే సంతకాలు చేసినావు, నువ్వు కూడా అండారు చేసేసావు కదమ్మా, నువ్వు వాళ్ళు కలిసి చేసేటమ్మా, నువ్వన్నా ఉండవు కదమ్మా ఫిజికల్గా. ఆత్మలు వచ్చినాయేమో, ఆత్మలు కూడా సంతకాలు చేస్తాను కదమ్మా.
నమస్తే సార్.
ఇంకెందుకు మించి ఇంకేం
బాగున్నదా?
ఎన్నిసార్లు వచ్చింటారు సార్ స్కూల్కి, ఎన్నిసార్లు వచ్చి అసలు చెప్పి అన్నీ చేశాను సార్. వీళ్ళకు
సండే నైట్ కూడా అయిపోయింది ఆల్రెడీ, నైట్ సంతకాలు కూడా అయిపోయింది. 7:30 to 9.
Sunday and Monday ఒక్కటి మిస్టేక్. దీని దగ్గర దీనికి ఆన్సరే లేదులేమ్మా మీ దగ్గర. మిమ్మల్ని ఏం మాట్లాడే ఉపయోగం లేదు. మాత్రం 100%.
ఇక్కడ కూడా 7 to 9 ఈ రోజు కూడా ఆల్రెడీ వచ్చినారు, వెళ్ళిపోయినారు, సంతకాలు పెట్టేసినారు.
నైట్ కూడా అయిపోయింది.
ఆమె టెన్షన్.
సార్, మార్నింగ్ అటెండెన్స్ పంపిస్తారు సార్.
అమ్మా, మీకు స్ట్రైట్ మీరు ఎవరు నాకు తెలుదు, మీ పుట్టుపూర్వోత్తరాలు తెలుదు, మాకేం వ్యక్తిగతంగా మీ మీద కోపము లేదు, ద్వేషము లేదు.
చెప్పండి.
మా దగ్గర పని చేస్తున్నారంటే మేము గౌరవంగానే చూస్తాం. మీరు 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉద్యోగం చేసే వాళ్ళు రానటువంటి వ్యక్తుల్ని 6:20కి మీరు రిజిస్టర్లో సంతకాలు ఎట్లా చేయించామమ్మా?
సార్, మార్నింగ్ స్టడీస్ వేస్తారు సార్.
మార్నింగ్ కాదమ్మా, నేను అడుగుతాను ఈవినింగ్.
ఈవినింగ్ సార్ వాళ్ళకి వేస్తారు సార్ స్టడీస్. వాళ్ళకి స్టడీస్ వేస్తారు, ఏ స్టడీ ఉంది అనేది చూసుకుంటారు సార్.
సంతకాలు
చూసుకొని సంతకాలు చేస్తారు సార్. మళ్ళీ 7:15కి వచ్చేస్తారు సార్.
సరేలే, ఓ పని చేయమ్మా.
ఇప్పుడు ఈ సంతకాలు పెట్టిన వాళ్ళంతా 7కి చెప్పినారు.
సార్. సార్.
7:15 కదా ఆయన, 7:15 అంటారు, మార్నింగ్ 7:15, ఈవినింగ్ 7.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఈ సంతకాలు చేసిన వాళ్ళందరినీ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ సంతకం చేయించాలమ్మా 7 o'clock.
సరే సార్.
మీరెందుకు సంతకం చేసినారమ్మా? వస్తారని చెప్తే మీరెందుకు చేసినారు? ఎండార్స్ చేసినారు?
వస్తారు, వచ్చినారు.
మీరు వచ్చిన వాళ్ళు రాకముందే వస్తారని నువ్వే అజ్యూమ్ చేసి చేస్తున్నావమ్మా.
సార్, వస్తారు సార్.
మీరే చేస్తున్నారు, మీరే అజ్యూమ్ చేసేసి సంతకం చేస్తున్నావు, ఎండార్స్ చేస్తున్నారు, ఆథరైజ్ చేస్తున్నావమ్మా. మీరు ఆథరైజ్ చేస్తున్నారమ్మా వాళ్ళు వచ్చేస్తారు అని. అంటే అంత కాన్ఫిడెన్స్ ఉందమ్మా మీకు. చూద్దాం, అది కూడా ఇంకా హాఫ్ అన్ అవరే కదా. అంటే మంచిగా పెట్టినారా? రోజు ఇస్తారా? పొద్దున్నే మీతో పాటు టీ ఇస్తారా? కాఫీ టీ ఇంకెన్నిసార్లు ఇస్తారు?
చమకనదు నాకు కేవలం తమ కంప్లైంట్స్ కాయించకు. భయపడకుండా చెప్పండి అమ్మా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇప్పుడే చెప్పాల్సిందే మీరు. చమకనదు కేతి కాయన చమకేరు అవసరం చే. భయపడకుండా చెప్పండి అంటానమ్మా.
మాట్లాడలేదు.